Hi hello welcome back to my YouTube channel.
మా పెద్దాయననే గెలుస్తాడు.
ఇంకా అందరు జంటల్ని కూర్చోబెడితే బాగుంటుంది అనేసి అందరు జంటలను అయితే కూర్చోబెడుతున్నారు. ఇంకా మా పెద్దనాయన పెద్దమ్మ అయితే ఆడుతున్నారు. మీరు కూడా చూడండి ఫైనల్ వరకే. ఎంత ఆడినా మా పెద్దమ్మనే గెలుస్తుంది ఎన్నిసార్లు అయినా సరే. మా పెద్దనాయన అస్సలు గెలుస్తలేడు. నేను ఎంకరేజ్ చేద్దామని మా పెద్దనాయన గెలుస్తాడు అన్నా సరే గెలుస్తలేడు అసలు మా పెద్దనాయన.
పెద్దయినా నువ్వు కావాలని ఓడిపోతున్నావా? నీకు ఇంకా నీకు వస్తలేదా? దొరికిందా?
మెల్ల మెల్ల అది కింద పడుతుంది.
చెయ్యి ఆటం పెడతాడు, చెయ్యి రానాక.
అక్కడ పోతా ఆడ చేయి అడ్డం పెట్టకపోతే.
ఏ జరాగమ్మ నీకే ఇంకా ముగ్గురు ఉన్నారు. యాదప్ప మౌనిక.
చూసినావా, మా పెద్దయిననే మంచిగా ఆడుతాడు, పెద్దమ్మకి ఏం రాదు.
డాడీ మా మేడం నన్ను
ఇంకా మా పెద్దమామ పెద్ద అత్తమ్మ వాళ్ళు అయితే కూర్చుంటున్నారు. ఇంకా చూడండి ఎట్లా ఆడతాడు మా పెద్దమామ. ఆడను ఆడను అనుకుంటా అక్కడ దూరం దూరం తిరిగిండు. మా పెద్దనాయన పెద్దమ్మ ఆడేసరికి మళ్ళీ వచ్చింది చూస్తుండు, వెనకాల నిలబడిండు అని చెప్పేసి ఇంకా ఆడుండు ఆడుండు అంటే ఆడుతున్నాడు. మళ్ళీ ఆడాలని లోపల ఇష్టమే ఉంటుంది కానీ కొంచెం మొమ్మాట పడతారు. ఫస్ట్ ఏదో ఏదో ఆలోచించుకుంటూ వద్దన్నాడు కానీ మళ్ళీ వచ్చి నిలబడ్డాడు. ఆడుండు అనేసరికి వచ్చి ఆడుతున్నాడు మా మామ. మా మామ వద్దు వద్దు అనుకుంటూ ఆడుతున్నందుకు మా అత్తమ్మనే గెలుస్తుంది మళ్ళీ మళ్ళీ.
ఆడదాము.